అనినర్జునుండు చిత్రవాహను వచనంబున కొడంబడి చిత్రాంగద వివాహంబై అంగజరాజ్యలక్ష్మి పొడవైనది యొక్కొయనంగా ఒప్పు చిత్రాంగదయందు పార్థుడు మహాప్రణయ ప్రవణాంతరంగుడై అంగజ భోగ సంగమున అమ్మణిపూరు పురిన్ సమస్త లోకాంగణ రంగ సంగత విహారయశొంగదుడుండే లీలతో. ఇట్లుండి ఒక్కనాడు తపోధన బ్రాహ్మణ సమేతుండై తత్సమీపంబున సముద్ర తీర తీర్థంబులు సూచుచుంచని సౌభద్రంబను తీర్థంబుగని అందు స్నానంబు సేయ సమకట్టిన అర్జునుంజూచి అందుల మునులిట్లనిది. ఇది సొరంగన సాధ్యమెవ్వరికిందు వంశవరేణ్య విన్ము ఇది యకాదివి ఏను తీర్థములీ సముద్ర తటంబునన్ విదితముల్ దురితాపహంబులు వీని నెన్నడు నాడనోడుదురు సన్మునుల్ ఇందు కోల్మొసడుల్ కొనున్ వడిదొచ్చుడున్. సౌభద్ర పౌలోమ కారంధమ ప్రసన్న భారద్వాజంబులు అను నామంబుల దక్షిణ సముద్ర తీరంబునన్ ప్రసిద్ధంబులైన ఇప్పంచతీర్థంబులు ఇప్పుడు నూరేండ్లంగోలే ఉగ్రగ్రాహ గృహీతంబులయి దుర్జన గృహీతంబులైన రాజుల విభవంబులుంబోలే సాధుజనవర్జితంబులై ఉండు అని నవిని విజయుండు అశేష తీర్థ సేవార్థినై వచ్చిన నాకు ఈ తీర్థంబులు ఆడకునికి పౌరుషంబుగాదని అందు. సాహసికుండై నరుడవగాహము చేయుటయు జలము గ్రక్కదల మహాగ్రాహము భీభత్సు బృహద్బాహుబలున్ బట్టి కొనియే పరతించివడిన్. దానినశ్రమమున తజ్జలాశయము వెల్వడగవైచనరుడు బాహుశక్తి అదియు తక్షణంబ అభినవ యౌవనోద్భాసమాన దివ్యభామయయ్యే.
ఆలలితాంగి చూచి నరుడద్భుతమంది మృగాయతాక్షి ఇట్లేల జలేచరత్వమున ఇజ్జలధిన్ వసించితిప్పుడు ఇట్లేల సురూపభామవైతి ఇందుల దానవు నీవు నావుడున్ బాలిక పాండుపుత్రునకు పార్థునకిట్లనియన్ ప్రియంబునన్. ఏను నందయను అప్సరసను కుబేరుననుంగను నాసహులు సౌరభేయు సమీచియు బుద్బుదయు లతయు అనువారలు నలుగురు నా ఎట్ల అత్తీర్థంబులందు ఉన్నవారలు వారిని శాపవిముక్తులం చేసి రక్షింపుమనిన దానికి నర్జునుండిట్లనియే. వనజాక్షి ఏమి కారణముననుగ్రగ్రాహ రూపములు దాల్చితిరీరు అని అడిగిన వేడుక నాతని కది ఇట్లనుచు చెప్పే తద్విధమెల్లన్. వినవయ్యా, ఏమే ఉరము అఖిల లోకపాలపురంబులు సూచుచు భూలోకంబునకు వచ్చి ఒక్క వనంబునందు ఉగ్రతపంబు చేయుచున్నవానిని అత్యంత శాంతుని ఏకాంతచారిణి అగ్నికల్పుని ఒక్క బ్రాహ్మణుంగని వాని తపంబునకు విఘ్నంబు చేయ సమకట్టి వేడుకనమ్ముని ముందట పాడితి మాడితిమి పెక్కు పరిహాసంబుల్ రూఢిగ బలికితిమి ఎట్లుంజూడడు మావలను నీరసుండననుండెన్. ధృతిహీనుల చిత్తములట్లు అతివలయందేల తగులు అత్యంత దృఢవ్రతుల మనంబులు వారల మతుల తృణస్త్రైణములు సమంబులు కావే. ఏమో రాగకారణ వికారంబులు గావించినన్ అవి తనకున్ కోపకారణంబులైన అతి కుపితుండై బ్రాహ్మణుండు మమ్మేవురను మహాగ్రాహంబులుగా శపించిన అమ్మునివరునకు ముకుళిత హస్తలమై ఇట్లంటిమి. అలుగుదురయ్య విప్రులు మహాపురుషుల్ పరుషాపరాధముల్ తలిగెడువారు ధర్మువులు తప్పక సల్పెడువారు సత్యముల్ పలికెడువారు వారల కపాయము డెందములందలంచు మూర్ఖులకు విధా విధాతృ చేయుననగున్ దురితంబులు దుర్యశంబులున్.
మా చేసిన యజ్ఞానంబు సహించి మాకు శాపమోక్షంబు ప్రసాదింపుమనిన ఆ విప్రుండును కరుణించి ఎవ్వండేని మీ చేత గృహీతుండయి మీయున్న జలాశయంబు మిమ్ము వెలువరించును, ఆ తండ మీకు శాపమోక్ష కారణుండగుననిన. అట్టి మహాబాహుడత్యంత బలుడెవ్వడగునొక్కొయనుచు నే మరుగుదెంచువారము త్రైలోక్యవర్తిని అంబుజభవ ప్రభవు నారదుగని భక్తితోడ మ్రొక్కిన మమ్మునమ్ముని సూచి ఇట్లేల వగ పొంది కందిన వారలనియు అడిగి మా వృత్తాంతమంతయు మా చేత విని విప్రుణలుకయు విధికృతంబు క్రమ్మరింపలావే. కావున దక్షిణ జలధి తీరమున ప్రశస్త పంచతీర్థములకునేగి ధృతినందు నూరేడులుండు అట్లు మీరుండునంత. జననుతుడు పాండుతనయుడు ధనంజయుడు అశేష తీర్థ దర్శన కాంక్షన్ చనుదెంచి మీకు దయనమ్ముని చెప్పిన ఎట్ల శాపమోక్షము సేయున్ అనిన అన్నారదు వచనంబున భవదాగమనంబు ప్రతీక్షించుచు ఇప్పంచతీర్థంబుల నుండి నేడు నీ కారణంబునన్ కృతార్థులమైతిమనిన అర్జునుండును కరుణాయత్త చిత్తుండయి నంద చెప్పిన అన్నలువురకు శాపమోక్షణంబు చేసిన. అమర కన్యకలు అతిహర్షంబున అమరేంద్రనందను దీవించి దేవలోకంబున కరిగిరి. అది మొదలుగా ఈ పంచతీర్థంబులు నారీ తీర్థంబులు నా బరగే. అర్జునుండును గ్రమ్మరి మణిపూరు పురంబునకు వచ్చి రాజ్యలీల సుఖంబుండి చిత్రాంగదయందు బభ్రువాహనుండను పుత్రుంపడసి చిత్రవాహనునకు వంశకరుంగానిచ్చి వాని వీడ్కొని గోకర్ణంబు చూచుచూ పశ్చిమ సముద్ర పార్శ్వంబున ప్రభాసంబను తీర్థంబునకుదని అందులకు ద్వారవతీపురంబు కురంగలి అని విని అందులకేగి ఏ నిందీవరశ్యాము అరవిందనాభు అంబురుహనేత్రు సన్మిత్రుజూచి నా జన్మంబు సఫలంబు సేయుదు అఘములు వాయు పొంటే అదియునుంగాకమున్ గదుడను వానిచే వింటి తిలోత్తమ కంటె రూపవతి అట్టే సద్గుణాన్వితయట్టే నా కట్టి భద్రే భగమన సుభద్ర సూతు వేడుకయునుగలదు. విష్ణు భట్టారకుదయనభీష్ట సిద్ధి తనరుణనియు తద్ద సంతసిల్లి తద్వారకాపురి కరుగ నిశ్చయించే అర్జునుండు. మరియు అప్పురంబున అన్యులు తన్నిరుంగకుండా ఉండను. యాదవులు యతుల కతి భక్తులనియును కృతక యతి వేషధరుండయి. పరమబ్రహ్మణ్యు జగద్గురు గరుడధ్వజు అనంతగుణుని ఏకాగ్రస్థిరమతియై నిజ హృదయాంతర సుస్థితు చేసి భక్తి దలచుచునుండెన్. నరునునికి ఎరిగి కృష్ణుడు స్థిరముగదయతో ప్రభాస తీర్థమునకు నొక్కరుడతనుదించే సర్వేశ్వరుడెప్పుడు భక్తులకు ప్రసన్నుడకాడే.